సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలు ఎదుర్కొంటున్న పలు ప్రధాన సమస్యలపై వెంటనే చర్యలు తీసుకోవాలని కోరుతూ ఎమ్మెల్యే చింత ప్రభాకర్ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, అదనపు కలెక్టర్లు చంద్రశేఖర్, మాధురిని కలిశారు. ఈ సందర్భంగా ఆయన ప్రజా వ్యవస్థలో అత్యవసరంగా స్పందించాల్సిన అంశాలను వివరించారు. ముఖ్యంగా తాగునీటి సమస్య, రహదారి మరమ్మతులు, పెండింగ్ పనులు, రైతులకు అందించిన లబ్ధులపై సమగ్ర చర్చ జరిగింది. ఫసల్వాది, కంద్రి, ఇంద్రకరణ్, ఆరుట్ల ప్రాంతాల్లో ల్యాండ్ పూలింగ్ వల్ల భూములు కోల్పోయిన రైతులు నష్టపోతున్నారని, వారికి రైతు బీమా, రైతు భరోసా అందేలా చూడాలని కోరారు. మునిదేవునిపల్లి తొంభై రెండు సర్వేలో టీజీఐఐసిసి ద్వారా సాగు భూములు కోల్పోతున్న సందర్భంలో భూములు తీసుకోవాల్సి వస్తే రైతులు సంతృప్తి చెందేలా పరిహారం చెల్లించాలన్నారు. అవసరమైతే ఇళ్ల ఫ్లాట్లు కేటాయించాలని సూచించారు.
ఒకవేళ నీళ్లు బంద్ చేసిందంటే నీళ్ళ కటకట విపరీతంగా ఉంటుంది ఆ గ్రామానికి. మరి బోర్ల గురించి చాలా ఆలోచన చేయాలి.
సింగూర్ ఇష్యూ అయితే అది ఇంకా స్టేట్ లెవెల్లో వాళ్ళు డెసిషన్ తీసుకుంటే కంపల్సరీ ఆల్టర్నేట్ సోర్సెస్ అన్నీ కూడా మనము రిపేర్ చేసుకున్న తర్వాతనే తీసుకుంటారు.
అది తీసుకోవాలి. అంటే మనకి ఒక్క దగ్గర ప్రాబ్లం ఉండదమ్మా. మెదక్.
అదే అలియాబాద్ సయ్యద్ హమీద్ గారు మాట్లాడుతున్నాను. నేను ఎమ్మెల్యే సార్ దగ్గరికి వచ్చినట్టు అది మా భూమి సమస్య ఉంది.
Seventy eight.
Agriculture seventy eight seventy నైన్లో మాకు ఇరవై నాలుగు ఎకరాలు వక్ఫ్ భూమిలో పడ్డది. అది తీసుకొని ఆ సమస్య తీసుకొని కలెక్టర్ మేడం గారి దగ్గరికి వెళ్ళాము. అయితే సార్ అయితే చెప్పిండు, ప్రార్థన చేస్తున్నాం. మేడం నాకు అది పోయిన తర్వాత ఆఫీసర్లకు, మండల రెవెన్యూ అధికారులకు, వెంటనే అధికారులకు చెప్పేసి మాకు తొందరగా చెప్పిస్తే మాకు బీద వాళ్లకు ఆదుకున్నట్లయితుందని ప్రార్థిస్తాను.
నేను అలియాబాద్ మాజీ సర్పంచ్ మాట్లాడుతున్నాను. మేము మా అలియాబాద్ గ్రామంలో బొక్కట్ లైన్లో seventy eight seventy nine number ఒక సంవత్సరం కింద వేశారు. అది వేసినందుకు ఆ ఇష్యూకు తీసుకొని మా ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ సార్ వెంబడి కలెక్టర్ ఆఫీస్ వెళ్ళాము. కలెక్టర్ ఆ మేడం గారు మాకు చాలా సంతోషంతో చెప్పింది, మీకు నేను చూసుకుంటాను, ఇది క్లియర్ చేస్తానని మాట్లాడింది. కనుక మాకు చాలా సహాయం చేసింది తృప్తిగా. మా ఇది మా తాతల నాటి భూమి, తాతల నుంచి మొత్తం మన దగ్గర ఫైల్ ఉంది, మొత్తం ఉంది. దీనికో ఇది గిట్ట వస్తుంది మాకు, రైతు బంధు గిట్ట కంటిన్యూ ఉంది. అయిన తర్వాత గిట్ట ఇది ఆపారు ఒక సంవత్సరం నుంచి, రిజిస్టర్ కాకుండా ఓన్లీ రిజిస్టర్ కాకుండానే ఆపారు. కానీ దీనికి సాలు మేడం తొందరగా చేసిస్తే ఆమె కృతజ్ఞతలు చెప్పుకుంటూ మేమందరం హాయిగా ఉంటాము, సంతోషముగా.